Team India star pacer Jasprit Bumrah చరిత్ర సృష్టించాడు. South Africa, England, New Zealand, Australia దేశాల్లో అత్యధిక వికెట్లు తీసిన ఆసియా బౌలర్గా నిలిచాడు. ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్లో భాగంగా లీడ్స్ వేదికగా జరుగుతున్న తొలి మ్యాచ్లో జాక్ క్రాలీ, బెన్ డకెట్లను అవుట్ చేయడం ద్వారా బుమ్రా ఈ ఫీట్ను సాధించాడు. ఈ క్రమంలో అతను పాకిస్తాన్ దిగ్గజ పేసర్ వసీం అక్రమ్ రికార్డును బద్దలు కొట్టాడు. సేనా దేశాల్లో బుమ్రా ఇప్పటి వరకు 147 వికెట్లు తీశాడు. దాంతో వసీం అక్రమ్ 146 వికెట్లను అధిగమించాడు. ఈ జాబితాలో బుమ్రా, వసీం అక్రమ్ తర్వాత అనిల్ కుంబ్లే, ఇషాంత్ శర్మలు ఉన్నారు. ఆస్ట్రేలియాపై 12 మ్యాచ్ల్లో 64 వికెట్లు తీసిన బుమ్రా ఇంగ్లాండ్పై 10 మ్యాచ్ల్లో 39, న్యూజిలాండ్పై 2 మ్యాచ్ల్లో 6, సౌత్ ఆఫ్రికాపై 8 మ్యాచ్ల్లో 38 వికెట్లు పడగొట్టాడు. లీడ్స్ వేదికగా జరుగుతున్న తాజా మ్యాచ్లో బుమ్రా ఒక్కడే 3 వికెట్లు తీశాడు. అతని బౌలింగ్లో 2 సునాయాస క్యాచ్లను జడేజా, యశస్వి జైస్వాల్ వదిలేశారు. బుమ్రా బౌలింగ్కు తడబడిన ఇంగ్లాండ్ బ్యాటర్లు మిగతా బౌలర్లను స్వేచ్ఛగా ఆడారు. దాంతో రెండో రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో 49 ఓవర్లలో 3 వికెట్లకు 209 పరుగులు చేసింది. బుమ్రాకు మరో ఎండ్లో సహకారం లభించడం లేదు. సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ, శార్దూల్ ఠాకూర్ తేలిపోయారు.